వెల్కమ్ టు సిం న్యూస్ నా పేరు కామాక్షి గత ఐదేళ్లుగా రాష్ట్రంలో మరుగున పడ్డ బీసీ ఈబీసీ ఎస్సీ కార్పొరేషన్ల రుణాల మంజూరుకు కూటమి ప్రభుత్వం జీవం పోసిందని వింజమూరు మండల టీడీపీ కన్వీనర్ గొంగటి రఘునాథరెడ్డి పేర్కొన్నారు వింజమూరులోని స్థానిక టౌన్ టీడీపీ కార్యాలయంలో రఘునాథరెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ నేపథ్యంలో ముందుగా ఆయన నందమూరి బాలకృష్ణకు కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డును ప్రకటించడం హర్షణీయమని అన్నారు తదుపరి బీసీ ఈబీసీ ఎస్సీ కార్పొరేషన్ల రుణాలు మంజూరు విషయాలను వివరణాత్మకంగా తెలియజేశారు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి రెండు కారణాలు ఒకటి ఏమిటంటే స్వర్గీయ మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైనటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారి తనయుడైన హిందూపురం శాసనసభ్యుడు శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు రావటాన్ని ఈ రిజమూరు మండల పార్టీ చాలా హర్షిస్తూ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తుంది ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ రాజకీయం నటన సేవారంగాల్లో సేవలు అందిస్తున్న వ్యక్తిని గౌరవించి ఈరోజు ఈ పురస్కారాన్ని అందించినందుకు కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఇకపోతే రెండో విషయం ముఖ్యమైన విషయం ఏంటంటే గత ఐదు సంవత్సరాలుగా మరుగులు పడిపోయిన బీసీ కార్పొరేషన్లు ఈబిసి కార్పొరేషన్లు ఎస్సీ కార్పొరేషన్లకు సబ్సిడీల ద్వారా బ్యాంకుల ద్వారా లోన్లు ఇప్పించే కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ మళ్ళీ చేపట్టింది ఈ సందర్భంగా మన మండలానికి కొన్ని యూనిట్లు శాంక్షన్ అయ్యి రేపటి నుంచి షెడ్యూల్ ప్రారంభమవుతుంది ఈ విషయాన్ని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ముఖ్యంగా ఏర్పాటు చేయడం జరిగింది ఈ బీసీ కార్పొరేషన్ లో బీసీలకు గాను ముప్పై మన మండలానికి ముప్పై యూనిట్లు శాంక్షన్ అయ్యాయి అలాగే కాపులకి నాలుగు శాంక్షన్ అయినాయి ఈబీసీలకి రెండు శాంక్షన్ అయినాయి రెడ్డికి మూడు శాంక్షన్ అయినాయి కమ్మ రెండు శాంక్షన్ అయినాయి ఆర్యవైశ్య ఒక్కటి శాంక్షన్ అయింది బ్రాహ్మిన్ ఒక్కటి శాంక్షన్ అయింది టోటల్గా నలభై మూడు ఇవి శాంక్షన్ అయినాయి ఈ బీసీ కార్పొరేషన్ వాళ్ళు వీటన్నిటిని కూడా టేక్ ఓవర్ చేసి బీసీ కార్పొరేషన్ చేస్తుంది మన ఎంపీడీఓ గారు వీటన్నిటిని కూడా దగ్గరుండి చూసుకొని బ్యాంకర్స్ తో మనం కూడా మాట్లాడుకోవాలి దీనికి కావాల్సిన వివరాలు ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే వీటిల్ని క్లస్టర్ వారీగా విభజించారు అంటే బ్యాంక్ సర్వీస్ ఏరియాని ఒక క్లస్టర్ గా తీసుకొని ఆ సర్వీస్ ఏరియాని బట్టి ఇప్పుడు చాకలకొండ పెన్నాకిని గ్రామీణ బ్యాంక్ సర్వీస్ ఏరియా వచ్చి జనార్దనపురం చాకలకొండ కాటేపల్లి ఈ మూడు పంచాయతీల్ని చాకలకొండ పీజీబీ పరిధిలో తీసుకున్నారు కాబట్టి అక్కడ వాళ్ళు వాటికి ఆ బ్యాంకు శాంక్షన్ అయిన లోన్లకు మాత్రమే అర్హులు అవుతారు అలాగే గుండు వచ్చేసరికి నల్లగొండల గుండు మడగల శంఖవరం ఈ మూడు పంచాయతీలు ఒక క్లస్టర్ వీటన్నిటికీ గుండె మడగల్ పీజీబీ వచ్చేసి వీటన్నిటిని సర్వీసు బ్రాంచ్ కింద తీసుకొని అక్కడ శాంక్షన్ అయిన లోన్లన్నీ ఆ బైఫర్కేషన్ లిస్ట్ కూడా మీకు వివరంగా కావాలంటే నేను చెప్తాను ఆ లిస్ట్ కూడా ఉంది ఏ బ్యాంక్కి ఎన్ని లోన్లు ఏ కూడా ఇది ఇంపార్టెంట్ విషయం నోట్ చేసుకోవాల్సింది ఎందుకంటే చాలా మంది తెలియక నల్గొండలో వచ్చి ఇన్ని బ్యాంక్ బ్యాంకులో మాట్లాడుతుంటారు అది జరిగే పని కాదనమాట ఎక్కడ ఏ క్లస్టర్లో వాళ్ళు ఆ క్లస్టర్లోనే అప్లై చేసుకోవాలి అక్కడే తీసుకోవాలి లోను వాళ్ళకి ఏ ఏ లోన్ శాంక్షన్ అయ్యి ఉంటే ఆ లోన్లు ఆ బ్యాంక్ మేనేజర్తో అక్కడ సచివాలయంలో మాట్లాడుకొని అప్లై చేసుకొని దాన్ని ఫార్వర్డ్ చేసుకోవాలి రేపటి నుంచి ముప్పై తేదీ నుంచి ఏడో తేదీ వరకు అప్లై చేసుకునే దానికి టైం ఇచ్చారు ఈ లోపల మీరు సచివాలయాలకు ముందుగా వెళ్ళేసి దాన్ని ఓబిఎంఎంఎస్ పోర్టల్ అంటారు ఆ పోర్టల్ను ఓపెన్ చేయించుకొని మీకు ఏమేం కావాలో ముందు అవన్నీ సిద్ధం చేసుకొని దరఖాస్తుదారులందరూ కావాలనుకునే వాళ్ళందరూ కూడా వాళ్ళని సలహా తీసుకొని వాటన్నిటిని అప్లై చేసి ముందు ప్రభుత్వానికి తెలియపరిచే విధంగా చేసుకుంటే ఆ తర్వాత బ్యాంకర్స్తో మీరు ఆ బ్యాంకర్స్తో మాట్లాడుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే బ్యాంకర్ రిజెక్ట్ చేస్తే మీ లోన్ తిరస్కరించబడదు కాబట్టి ఎవరైతే ఆ బ్యాంక్ అని సాటిస్ఫై చేసి కరెక్ట్గా వాళ్ళు అడిగినవన్నీ నామ్స్ ఉండాలి ప్లస్ అందులో ఈసారి ఏంటంటే ఇంత ముందులాగా కాకుండా జియో ట్యాగింగ్ ప్లస్ ఫోటోని అప్లోడ్ చేస్తున్నారు అంటే ఎటువంటి మోసాలకి తాగుండదు కంపల్సరీగా మీరు ఏదైతే యూనిట్ గా అప్లై చేసుకుంటారో ఆ యూనిట్ గ్యారెంటీగా గా పెట్టవలసిన పరిస్థితి ఇవన్నీ ఆలోచించుకొని మీరు అప్లై చేసుకోమని చెప్పి సలహా ఇస్తున్నా మాలిని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలినీ దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ డబల్ సిక్స్ ఫైవ్ సిక్స్ సెవెన్ సిక్స్ మరియు జీరో ఎయిట్ సిక్స్ టూ సిక్స్ టూ ఫోర్ ఫైవ్ వన్ సిక్స్